Hi అందరికీ నమస్కారం, welcome to our channel. మనతో పాటు గెస్ట్గా ఉన్నారు మాణిక్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, టీడీపీ కార్యాలయం దాడిపై సో మాజీ ycp ఎమ్మెల్యే అయిన vallabhaneni vamsi పైన కేసు అయితే నమోదైంది, అరెస్ట్ కూడా వెళ్ళారు. సో అతని పైన రీసెంట్గానే ఛార్జ్షీట్ అనేది ఫైల్ అయింది. సో అసలు ఛార్జ్షీట్లో ఏముంది, అసలు ఏంటి కదా?
అయితే గతంలో vallabhaneni vamsi గారు టీడీపీలో ఉండేవారు, అది అందరికీ తెలిసిన విషయమే.
అవును.
తర్వాత ఆయన టీడీపీ అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరయ్యారు.
ఓకే.
దగ్గరైన తర్వాత ఆయన పూర్తిగా మారిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని ఆనందింపజేయడానికి ఇక పూర్తిగా చంద్రముఖి రూపంలోకి మారిపోయిందని అంటారు కదా, ఆ టైప్లో జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడడానికి నానా దుర్భాషలు అసెంబ్లీ సాక్షిగా అసలు మన నోటితో చెప్పలేము అనమాట. వికటహాసంగా, వ్యంగ్యంగా. సరే, రాజకీయ విమర్శలు చేస్తే ఓకే, చంద్రబాబు నాయుడు గారిని, ఆయన వ్యక్తిత్వాన్ని, లోకేష్ బాబు గారి వ్యక్తిత్వాన్ని, ఆయన పుట్టుకను కూడా నీచంగా మాట్లాడినటువంటి, దుర్మార్గం వ్యవహరించినటువంటి, రిపీట్, దుర్మార్గంగా వ్యవహరించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే vallabhaneni vamsi, ఆయన ఫ్రెండ్ కొడాలి నాని కూడా ఉన్నారు. ప్రస్తుతం మనం vallabhaneni vamsi గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ వ్యక్తి అంతటితో ఆగకుండా, ఏది ఈ దూషణలతోటి తిట్లతోటి ఆపకుండా ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా ఇంప్రెస్ చేయాలని చెప్పి ఏకంగా గన్నవరం టీడీపీ కార్యాలయం మీదనే దాడి చేయించండి ఈ మహానుభావుడు. అది రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై రెండు తారీఖు కేసు నమోదైంది దీని మీద. అంటే రెండు వేల ఇరవై మూడులో ఈయన మీద ఈయన ఆ దాడి చేశారు.
ఓకే.
అంటే ఎలక్షన్కి దగ్గరలో, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్స్ వచ్చాయి కదా.
అవును.
అంటే ఎట్టకేలకు టీడీపీని నాశనం చేయాలి, భూస్థాపితం చేయాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ అదనమాట. అందుకని ఏం చేశారనంటే పార్టీ కార్యాలయాన్నే మారణహోమం సృష్టించినట్టుగా అప్పుడు ఆ రోజు అందరు కూడా రెండు తెలుగు రాష్ట్రాలు మాత్రమే కాదు ప్రపంచం అంతా కూడా చూసింది. ఒక రాజకీయ పార్టీ రాజకీయంగా ఎదురు ఎదుర్కొంటుంది కానీ అసలు పార్టీ కార్యాలయాల మీదనే దాడి చేయటం ఏంటి అనేది అది చాలా విస్మయం కలుగజేసింది ప్రజలందరూ కూడా.
ఓకే.
ఏ ప్రపంచంలో ఎక్కడ కూడా ఇలాంటి సంఘటనలు జరగవు. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఫస్ట్ టైం చూపించారనమాట. ఎందుకంటే ఆయన సంథింగ్ స్పెషల్ కదా.
ఓకే.
అక్కడ మాత్రమే కాదు, చాలా చోట్ల పల్నాడులో, మాచర్లలో కూడా జరిగింది ఇదే మారణహోమం. అక్కడ పల్నాడులో కూడా టీడీపీ కార్యాలయాన్ని అగ్నిలో ఆహుతి చేశారండి, తగలబెట్టారు, కార్లు తగలబెట్టారు, మనుషుల్ని వెహికల్స్తో తొక్కిచ్చారు.
ఓకే.
ఇంత మారణహోమం రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఉక్కు పంజాతోటి ఒక దుర్మార్గమైనటువంటి రాజకీయాన్ని తెరలేపారు.
హ్మ్.
స్థానిక ఎన్నికల్లో కూడా ఇదే పందాను ఉపయోగించి ఎనామనస్గా ఏకగ్రీవాలు చేసుకొని రాజ్యాధికారం చేపట్టినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ వికృత చేష్టల నేపథ్యంలో vallabhaneni vamsi గారు కూడా దాన్ని ఫాలో అయ్యి, ఆ వంశీ ఎంత దారుణం అసలు, అతన్ని గారు అని కూడా అనకూడదు, ఎందుకంటే క్యారెక్టర్ లెస్ అనమాట అతను.
హ్మ్. హ్మ్.
సో అతను ఏం చేశాడనంటే పార్టీ కార్యాలయం తగలబెట్టాడు.
ఓకే.
తగలబెట్టిన తర్వాత దానికి సంబంధించినటువంటి అక్కడ పనిచేసే కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేసే దళితుడు సత్యవర్ధన్, అతను కంప్లైంట్ ఇచ్చాడు.
హ్మ్.
అక్కడ ఉన్నాడు కాబట్టి I witness ఇస్తే తర్వాత ఏం చేశాడంటే, ఎలక్షన్లో వాళ్ళు ఓడిపోయారు అంతా ఓకే, ఓడిపోయిన తర్వాత కూడా చూడండి ఆ అహంకారం ఆ బలుపు ఏమాత్రం తగ్గల.
హ్మ్.
ఇంత దారుణం చేయటమే కాకుండా ఇంక సైలెంట్ అయిపోకుండా ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత ఆ సత్యవర్ధన్ అనే వ్యక్తిని, అంటే ఇలా ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం వచ్చింది, నేను చేసిన దాష్టీకాలకి శిక్ష పడుతుందేమో అన్నటువంటి ఆలోచనతోటి ఈ సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి హైదరాబాదు మైహోమ్ భూజ అతని అపార్ట్మెంట్లోకి తీసుకెళ్ళి చిత్రవద చేసి మళ్ళీ అక్కడి నుంచి వైజాగ్ తీసుకెళ్ళి అక్కడ ఇబ్బంది పెట్టి, నువ్వు కేసు విత్డ్రా చేసుకో, నువ్వు గనక సాక్ష్యం చెప్తే నిన్ను అం నీ అంతు చూస్తాం, అంత మాత్రమే కాదు నీ కుటుంబ సభ్యులను చంపేస్తాం అని చెప్పేసి మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
ఇక ఒక రకంగా కోర్టు కూడా అతి అతను అదే చెప్పాడు అప్పుడు. కానీ అక్కడే దొరికిపోయాడు.
హ్మ్.
సీసీ కెమెరాలు ఫుటేజీలు అతను బెదిరించిన తీరు, లిఫ్ట్లో అతను భయం భయంతో ఉన్న తీరు మొత్తం రికార్డ్ అయింది. కూటమి ప్రభుత్వం ఆ పంజా విసిరింది.
హ్మ్.
అంటే ఇక ఇలాంటి దుర్మార్గుల మీద చట్టపరంగా చర్యలు తీసుకోకపోతే లాభం లేదని చెప్పేసి అసలు ఏం జరిగింది అనేది ఇన్వెస్టిగేషన్ చేసింది. పోలీసు వారు ఛార్జ్షీట్ వేశారు. ఇది ఇదే కేసుకు సంబంధించి రీసెంట్గా అతను బెయిల్ కోసం అప్లై చేసుకుంటే ఆ బెయిల్ కోర్టు కొట్టేసింది అనమాట.
హ్మ్.
ఛార్జ్షీట్లో పలు అంశాలు ఉన్నాయి, నేను చెప్తాను మీకు.
ఓకే.
ఆ ఛార్జ్షీట్లో ఏముందనంటే, ఈయన ఫిబ్రవరి పదమూడో తారీఖున, అంటే పోలీసు వారు ఇచ్చిన ఛార్జ్షీట్లు నేను చెప్తున్నాను అనమాట.
హ్మ్.
ఫిబ్రవరి పదమూడో తారీఖున హైదరాబాద్లో అరెస్ట్ అయ్యారు. అలాగే విజయవాడ శివారు రామవరప్పాడులో బల్లెంవారి వీధి నుంచి సత్యవర్ధన్ అనే వ్యక్తిని, ఇప్పుడు ఇదే మనం దళిత వ్యక్తి, టీడీపీ కార్యాలయంలో కంప్యూటర్ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేసే వ్యక్తి, ఆ అబ్బాయిని కిడ్నాప్ చేసి భయపెట్టి కులం పేరుతో దూషించారనుంది.
హ్మ్. ఓకే.
అలాగే ఆ కేసును నువ్వు ఉపసంహరించుకోవాలి అని అఫిడవిట్పై సంతకాలు కూడా చేయించుకున్నారట.
హ్మ్. ఓకే.
అదే ఛార్జ్షీట్లో రాశారు. తర్వాత అతన్ని కోర్టుకు తీసుకెళ్ళి, నువ్వు ఇక్కడ ఏం జరగలేదు, వంశీ గారి ప్రమేయం లేదు, వంశీ గారు ఎంతో దేశోద్ధారకుడు, రాష్ట్ర ఉద్ధారకుడు అని చెప్పి అన్నట్టుగా, అంటే సినిమా పక్కీలు మనం చూస్తాం చూసారా, సినిమాల్లో కూడా ఇలాంటి ఇన్సిడెంట్ ఉండదేమో అనిపిస్తుంది.
అవును. హ్మ్.
అంటే అంతకు మించి, అంటే ఇతను సినిమా నిర్మాత కూడా,
ఓకే.
ఇతను సినిమాలు తీశాడు, ఇతను ఇతని యొక్క ఫ్రెండ్ కొడాలి నాని. ఇప్పుడు ఇద్దరు ఇప్పుడు అవకాశం వస్తే ఒక విషయం చెప్పంటారా, వీళ్ళకి అవకాశం వస్తే ఇంత అమాయకంగా పోలీసు కస్టడీలో ఏదో అమాయకంగా నటిస్తున్నాడు కదా, అవకాశం వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కనుక మళ్ళా ఆ వేళ్ళు ఊనుకొని బలపడి వాళ్ళు కనుక పవర్లో ఉంటే ఇదే వ్యక్తి సత్యవర్ధన్ లాంటి వ్యక్తులే కాదు చాలామందిని అడ్డంగా రోలర్తో తొక్కిచ్చేస్తాడు, చంపేస్తాడు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అంత వికృతమైనటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తులే ఈ vallabhaneni vamsi, అలాగే కొడాలి నాని, జగన్మోహన్ రెడ్డి కూడా.
హ్మ్. ఓకే.
ఇలాంటి వ్యక్తుల్ని పెంచి పోషించి మళ్ళా మేమే వస్తామంటాడు ఇతను.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఏం సాధించాడని వస్తాడు ఇతను? ఇలాంటి వ్యక్తుల్ని పెంచి పోషించి పార్టీ కార్యాలయాలని ధ్వంసం చేసి మనుషుల మీద వెహికల్స్ ఎక్కించుకుపోయి పల్నాడులో మనుషుల మీద ఎమ్మెల్యే సోదరుడు మనుషుల మీదకి స్కార్పియో ఎక్కించుకుని వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
అసలు ఎంత దారుణంగా మారణహోమం చేశాడంటే దొరకలేదు ఇప్పుడు అతను, పిన్నెల్లి వెంకటరామరెడ్డి ఇంకా దొరకలేదు.
ఓకే.
సో ఆ విధంగా కొన్ని చోట్ల ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే అరాచకవాదులు ఉంటారో, దుర్మార్గులు ఉంటారో, మనుషుల్ని చంపే వ్యక్తులు ఉంటారో, నరరూప రాక్షసులు, అలాంటి వ్యక్తుల్ని రిక్రూట్ చేసుకున్నట్టుగా హైర్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి ఆంధ్ర రాష్ట్రంలో మారణహోమం సృష్టించడానికి నాంది పలికాడు ఇతను.
హ్మ్. హ్మ్.
సరిగ్గా ఇదే రోజు మే పదమూడో తారీఖు పోలింగ్ జరిగింది.
హ్మ్.
ఎన్ని తాలిపుస్తులు ఎన్ని తాలిపుస్తలు తెగిపోయాయో, ఎంతమంది అసూలు బాశారో, వేరే పార్టీకి ఓటేసినందుకు ఏజెంట్లు కూర్చున్నందుకు మారణహోమం సృష్టించినటువంటి దుర్మార్గులు ఎవరైనా ఉన్నారంటే అది ycp రౌడీ మూకలని చెప్ చెప్పక తప్పదు.
హ్మ్.
ఒక జర్నలిస్ట్గా నేను చాలా దుఃఖిస్తున్నా, బాధపడుతున్నా ఇలాంటి పరిస్థితుల్ని కల్లారు చూసా, అంత దారుణాన్ని.
హ్మ్. హ్మ్.
సో అందుకే అంత ఆవేదన నేను ఇప్పుడు రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది అనమాట.
ఓకే.
అయితే ఇతను ఛార్జ్షీట్లో ఇంకేముందనంటే కోర్టులో చెప్పిన దానికి, అంటే కోర్టులో చెప్పించారు vallabhaneni vamsi గారు ప్రమేయం లేదండి, దయచేసి మరి ఆయన్ని వదిలిపెట్టండి అని నేను చెప్పాలి.
హ్మ్.
ఏది బాధితుడు చెప్పిన తర్వాత నువ్వు బయటికి ఈ విషయాలు చెప్తే నీ కుటుంబ సభ్యులను చంపేస్తాం అంటే ఇతను నిర్దోషిగా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతను ఎంత చేసినా కానీ కోర్టు శిక్షించకూడదు, న్యాయ వ్యవస్థలు శిక్షించకూడదు, పోలీసు వారు ఇంట్రాగేషన్ చేయకూడదు.
హ్మ్.
మొత్తం సిట్ ఇన్వెస్టిగేషన్ చేసి పోలీస్ అధికారులు ఈ విషయాలు నిగ్గుదేల్చి ఛార్జ్షీట్లో కోర్టు వారికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుకు సంబంధించినటువంటి ఆ కోర్టులో విజయవాడలో సబ్మిట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇతనికి ఇంకా న్యాయపరంగా ఇప్పుడల్లా బెయిల్ మీద బయటకు వచ్చే పరిస్థితి కాదు కదా.
హ్మ్.
ఇతనికి కర్మ అంటారు చూసారా, చే మనం ఏదైతే పని చేస్తామో అది వెంటాడుద్ది.
హ్మ్.
ఈ భూమి మీదనే భూలోకంలోనే వంశీ గారికి చుట్టుకుందని చెప్పొచ్చు. ఈ కేసు చాలా పెద్దదైపోయింది. చూసారా ఎలా దొరికాడో అంటే కూటమి ప్రభుత్వం చట్టం ప్రకారం వెళ్తున్న సంగతి అందరికీ తెలిసిందే.
హ్మ్.
అయితే ఇతను మళ్ళా ఓడిపోయిన తర్వాత కూడా అతను కిడ్నాప్ చేయటం, బెదిరియటం, చంపబోవటం ఇవన్నీ అడ్డంగా బుక్కాడు అనమాట.
హ్మ్.
సో ఇతగాడికి అయితే ఫ్యూచర్ అనేది శూన్యంగా కనపడతా ఉంది.
హ్మ్.
షార్ట్ షీట్ బలంగా ఉంది. ఈ వంశీకి పాపం పండిందని చెప్పొచ్చు ఫైనల్గా.
ఓకే. అంటే మళ్ళీ ఈ vallabhaneni vamsi గారు మళ్ళీ బయటకు వచ్చి బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ ycpలోనే బలంగా స్థిరపడే అవకాశం ఉందంటారా?
ఇక అసలు ycp పార్టీ భూస్థాపితం, దాని గురించి మర్చిపోవడం మంచిది నిజం.
హ్మ్.
ఎందుకంటే ఆంధ్ర ప్రజలు చాలా విఘ్నంగా విఘ్నతతో ఆలోచిస్తారు.
హ్మ్.
అంటే ఒక్కసారి చూద్దాం, ఏదో రాజశేఖర రెడ్డి మీద ఉన్న అభిమానంతో కొంతమంది మొగ్గు చూపారు, ఓట్లు వచ్చాయి, గెలిచాడు అతను.
హ్మ్. హ్మ్.
ఇతను చేష్టలు చూసిన తర్వాత ఒక అమరావతి రైతులను ఎంత నాశనం చేశాడో మనం చూసాం.
హ్మ్.
ఒక అమరావతి రైతులే కాదు, మూడు రాజధానులు అని చెప్పేసి మూడు ప్రాంతాలను చిదిమేసి ఎక్కడ భూమి ఉన్న కబ్జా చేసేసి ఇక చట్టం లేదు, న్యాయం లేదు.
హ్మ్.
ఈ చోట నాయకుల దగ్గర నుంచి బడా నాయకులు మొత్తం కూడా ప్రజల మీద రాబందులయ్యి వాళ్ళ గొంతుపై కత్తి పెట్టినట్టుగా వాళ్ళ గుండెలను చిదిమేసి రాజ్య పరి పరిపాలన సాగించారు.
హ్మ్. ఓకే.
వాలంటీర్లు అనే ఒక వ్యవస్థను తీసుకొచ్చి పర్సనల్ డేటాను సేకరించి ప్రజల యొక్క జీవితాలతో చెలగాటమాడుకొని వాళ్ళ ఆస్తుల్ని ఆక్యుపై చేసి పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు కేసు నమోదు చేయరు.
హ్మ్.
పోలీసుల్ని ఎంత దారుణంగా వాడుకున్నారో మనం చూసాం.
హ్మ్.
సో ycp వచ్చేది లేదు, ఏమి లేదు. ఒకవేళ వచ్చిందా ఇంకా ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎవడు కూడా హక్కులు ఉండవు, సజీవంగా నిజాయితీ పరులు అయితే ఉండలేరు. మరి ఇంకా వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఉంటారేమో తెలియదు.
హ్మ్.
అతనైతే రాడనేది నేను బలంగా విశ్వసిస్తున్నా.
ఓకే. Thanks అండి.